ఓటర్ల రక్షణ ప్రజాస్వామ్య పరిరక్షణ సమితి సమర్పించు.
సార్ తీసుకొచ్చేసి సార్.
ఏ అప్పలరాజు, వాని ముసుగు కట్లు తిప్పేసాయి.
ఎవరు సార్ మీరు? మీరు కూడా పోలీసు వాళ్ళేనా?
అవును, మఫ్టీ పోలీస్.
నన్ను ఎందుకు తీసుకొచ్చారు సార్ ఇక్కడికి? నన్ను ఎన్కౌంటర్ చేస్తారా ఇప్పుడు? గత 5 రోజుల నుంచి నన్ను రోజుకు ఒక పోలీస్ స్టేషన్ తిప్పుతున్నారు సార్. ప్లీజ్ సార్, ఎందుకు తీసుకొచ్చారో చెప్పండి సార్. సార్, నేనేం తప్పు చేశాను సార్?
ఏయ్, నువ్వేం తప్పు చేశావో నీకు తెలుసారా?
నాకు తెలియదు సార్, నేను ఏ తప్పు చేయలేదు సార్. నిజంగా నేనేం తప్పు చేశానో నాకు తెలియదు సార్. నేను ఒక యూట్యూబర్ని సార్, సోషల్ యాక్టివిస్ట్ని. సొసైటీలో జరుగుతున్న అన్యాయాన్ని నా ఛానల్లో చూపెడతాను అంతే సార్.
ఇంతకీ నీ పేరేందో చెప్పు. సోషల్ మీడియా గారు.
అబద్ధాల సత్యం.
ఏందే అబద్ధాల సత్యమా?
అవునయ్యా,
సార్ పేరేదో గమ్మత్తుంది సార్.
అవును సార్. ఇంటి పేరు అబద్ధాలు, నా పేరు సత్యం అండి.
ఏం చదువుకున్నావు?
జీవితంలో నిజమంటే ఏమిటో అబద్ధం అంటే ఏమిటో చదువుకున్నాను సార్. ముఖ్యంగా రాజకీయ నాయకుల గురించి. అందుకే సోషల్ యాక్టివిస్ట్ అయ్యాను సార్.
ఇన్ని మీడియా సంస్థలు ఉండగా సోషల్ మీడియా ఎందుకురా మీకు?
ఎక్కడున్నాయి సార్ కులపిచ్చి ఛానళ్ళు, మత పిచ్చి ఛానళ్ళు, ఒక పార్టీ కోసం పనిచేసే ఛానళ్ళు, నిజాన్ని నిర్భయంగా చూపెట్టే ఛానళ్ళు ఎక్కడున్నాయి సార్? అందుకే సోషల్ మీడియా అవసరమైంది ఈరోజు, అందుకే వచ్చింది.
సార్ వీడియోలో పెద్ద ముదురులాగా ఉన్నాడు సార్.
ఇదేంట్రా?
ఇదా సార్? కర్ర సార్.
ఒళ్ళు కొవ్వెక్కిందా? దాన్ని కర్ర అంటావురా? అది లాఠీరా?
నాకు కొవ్వు ఎక్కడ ఉంది సార్, బక్క చిక్కిపోయి ఉంటే. అవును సార్, లాఠీ ఎప్పుడు వాడతారు సార్?
నేరస్తులను చితకబాదడానికి.
నేను నేరస్తున్నా కాదు సార్, నన్ను నమ్మండి సార్. నేను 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 నేరస్తున్నా సార్.
ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే ఎవడైనా నేరస్తుడే. ఏయ్, ఇదంతా ఎందుకు కానీ కాంప్రమైజ్ అవుదాం. అబద్ధాన్ని నిజం చేయి, నిజాన్ని అబద్ధం చేయి, వదిలేస్తా. ఏమంటావు?
చెప్పలేను సార్, నా పేరే సత్యం సార్, నేను అబద్ధం చెప్పలేను
ఒరే అప్పలరాజు, వీడికి మంచిగా చెప్తే అర్థం కావట్లేదురా.
సార్. సార్
వీడి సంగతి చూడాల్సిందే.
సార్. మీకు ఇచ్చే ట్రైనింగ్లో ఈ బూతులు నేర్పరనుకుంటా సార్.
సార్ అదే పని మీద ఉన్నాను సార్. మనం అనుకున్నట్టే వీడు తెలివిగానే మాట్లాడుతున్నాడు సార్. Okay sir. Appalaraju
sir
వీడి సంగతి చూడు.
అబ్బని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉంది రో అబ్బా, అబ్బని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉంది రో అబ్బా అబ్బా, హాయ్ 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 అబ్బా అబ్బా.
ఏ అప్పలరాజు, ఏంట్రా దెబ్బలు పడతా ఉంటే సమ్మగా తియ్యగా ఉందారా పాటలు పాడుతున్నావు నా కొడక.
మీరే కదా సార్ అబద్ధాన్ని నిజం చేయమన్నారు, నిజాన్ని అబద్ధం చేయమన్నారు. అందుకే ఎంత నొప్పి పుడుతున్నా తీయగుందని పాడాను సార్.
అరే సత్తిగా
సార్,
నిజం చెప్పరా, ఎంత డబ్బులు తీసుకున్నావురా నీ ఛానల్ నడపడానికి? ప్రతి ఎదవ సోషల్ మీడియా ఛానల్ పెట్టుకొని యాక్టివిస్ట్ అనిపించుకోవడమే. చెప్పరా.
నా మాట వినండి సార్, నేను చెప్పేది వినండి sir. I am well educated. Do you know I am well educated, MCom LLB. I am spending my time, my money to enlighten the people. వాస్తవం బయటకు వచ్చేదాకా మేము ప్రశ్నిస్తూనే ఉంటాం సార్. సార్, మా మీద కాదు సార్ మీరు ప్రతాపం, అబద్ధాలను ప్రచారం చేస్తున్న మెయిన్ స్ట్రీమ్ మీడియా మీద చూపెట్టండి సార్. సార్, ఆడవాళ్లపై అసభ్య పోస్టులు పెట్టే వాళ్ళని, ఆడవాళ్ళని నిందిస్తున్న వాళ్ళని, దొంగ రాజకీయ నాయకుల్ని, అవినీతిని ప్రచారం చేస్తున్న, నిజాన్ని మభ్య పెడుతున్న ఛానళ్లపైన చూపెట్టండి సార్ మీరు ప్రతాపం. మీరు కంట్రోల్ చేయాల్సింది అటువంటి వాళ్ళని సార్, మాలాంటి వాళ్ళని కాదు సార్. ప్రజల కోసం నిరంతరం పోరాటం చేసే మాలాంటి వాళ్ళకి సహకరించండి సార్. ఇదే నా విన్నపం. ప్రజల డబ్బును జీతంగా తీసుకుంటున్నారు సార్, దయచేసి మాలాంటి వాళ్ళకి సహకరించండి సార్.
అరెస్ట్ వారెంట్ చూపించకుండా, సీసీ కెమెరాలు పనిచేయకుండా చేసి మమ్మల్ని చిత్రహింసలు పెట్టేది ఎవరి కళ్ళల్లో ఆనందం చూడ్డానికి సార్? ఇలాంటివన్నీ ఏ దేశద్రోహులపైనో టెర్రరిస్టులపైనో చేస్తే బాగుంటుంది సార్. అయినా రాజ్యాంగం ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఇచ్చింది కదా సార్. ఆ స్పీచ్ని మిస్యూజ్ చేస్తేనే తప్పు. అప్పుడు మీరు ఏదైనా చేయవచ్చు, అది మీకు కూడా తెలుసు. దయచేసి ఒక్కసారి ఆలోచించండి సార్, మేమేం తప్పు చేశాం?
అప్పలరాజు
సార్.
సత్యానికి సంఖ్యలు వేయద్దు, వదిలేద్దాం.
సార్, సత్యాన్ని వదిలేస్తే మన పై ఆఫీసర్లు, పై నాయకులు, మననే కొంతమంది ఆఫీసర్లు సస్పెండ్ అయినారు సార్.
అయితే అవని సస్పెండే కదా, నేను చూసుకుంటా. అప్పలరాజు, ఆ లాఠీ ఒకసారి. ఈ లాఠీ తప్పు చేసిన వాళ్ళని దండించడానికి పనికొస్తుంది. ఇలాంటి యాక్టివిస్టులు సమాజాన్ని బాగుపరచడానికి పనికొస్తారు. రెండు వేరు వేరయ్యా, వదిలేద్దాం.
Thank you sir. మీలాంటి ఆఫీసర్స్ ఉంటే మా డ్యూటీ మేము చేస్తాం.
A true selfless and sincere social activist is a torch bearer for a better society and good governance.